ప్రముఖ నటుడు జగపతిబాబు తన కుటుంబంలో జరిగిన ఓ షాకింగ్ సంఘటనను వెల్లడించారు. ఆయన కూతురు విదేశీయుడిని ప్రేమించి పెళ్లి చేసుకున్నందుకు కొంతమంది కులస్థులు కుట్ర పన్నినట్లు ఆయన వెల్లడించారు. ఈ కుట్రలో మాదకద్రవ్యాల కేసులో ఇరికించే ప్రయత్నం కూడా చేసినట్లు తెలిసింది. జగపతిబాబు ఒకప్పుడు ఫ్యామిలీ చిత్రాలతో మెప్పించారు. Family ఆడియన్స్ మెచ్చిన హీరోగా రాణించారు. ఇండస్ట్రీలో తనకంటూ ఒక సెపరేట్ ఇమేజ్ని క్రియేట్ చేసుకున్నారు. స్టార్ హీరోగా రాణించారు. హీరోగా పీక్ కెరీర్ని చూశారు. లెజెండ్ సినిమా నుంచి సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసి దూసుకుపోతున్నారు. ప్రస్తుతం ఆయన క్యారెక్టర్ ఆర్టిస్ట్గా బిజీగా ఉన్న విషయానికి తెలిసిందే. విలన్ పాత్రలతోపాటు ముఖ్య పాత్రల్లో నటిస్తూ ఆకట్టుకుంటున్నారు. జగపతిబాబు చాలా ఓపెన్గా ఉంటారు. తనకు సంబంధించిన ఏ విషయానికి అయినా ఓపెన్గా చెబుతారు. ఏదీ దాచుకోరు. అది తన తప్పైనా, తనకు సంబంధించిన ఏ విషయానికి అయినా చెప్పేస్తారు. అందులో భాగంగా తన కూతురు విషయంలో జరిగిన సంఘటనని ఆయన పంచుకున్నారు. కూతురు విదేశీ వ్యక్తిని ప్రేమించి పెళ్లిచేసుకుందని, కొందరు తన కులం వాళ్లే పెద్ద కుట్రకి ప్లాన్ చేశారని తెలిపారు. ఈ క్రమంలో ఓ షాకింగ్ విషయాన్ని పంచుకున్నారు జగపతిబాబు. జగపతిబాబుకి లక్ష్మితో వివాహం జరిగింది. వీరికి ఇద్దరు కుమార్తెలు. పెద్ద కూతురు మేఘన విదేశాల్లో స్టడీస్ చేసింది. ఈ క్రమంలో ఆ దేశానికి చెందిన వ్యక్తిని ప్రేమించింది. కొన్నాళ్లు తమ రిలేషన్ కంటిన్యూ చేసిన తర్వాత ఆ బంధాన్ని మరింత ముందుకు తీసుకెళ్లాలని పెళ్లి చేసుకున్నారు. 2015లో వీరిద్దరికి హైదరాబాద్లోనే మ్యారేజ్ చేశారు జగపతిబాబు. చాలా గ్రాండ్గా పెళ్లి వేడుక నిర్వహించగా, దీనికి పలువురు సినీ ప్రముఖులు కూడా హాజరయ్యారు. ఇదిలా ఉంటే ఓ ఇంటర్వ్యూలో జగపతిబాబు తన కూతురు పెళ్లికి సంబంధించిన షాకింగ్ విషయాలను బయటపెట్టారు. జగపతిబాబు ఏం చెప్పాడంటే, మా అమ్మాయి ఫారెన్ వ్యక్తిని పెళ్లి చేసుకుంటుందని, కొంతమంది కమ్మోళ్ళు, ఇంత గొప్ప వీరమాచినేని ఫ్యామిలీ, నలుగురు ఫ్యామిలీలల్లో గొప్ప ఫ్యామిలీ అది, అలాంటిది ఒక తేల్లోడిని పెళ్లి చేసుకుంటుందా అనేది ఒక టాపిక్. మరోటి ఏంటంటే అతన్ని ఎలాగోల మినిస్ట్రీకి చెప్పి, మాదకద్రవ్యాలు ప్లాన్ చేసి కేసులో ఇరికించి, ఫైనల్గా లైఫ్లో బయటకు రాకుండా చేద్దామని కొంతమంది కుట్ర. ఇది నిజంగా జరిగింది. ఈ కాలంలో కూడా వాళ్లు ఎంత వెనకబడి ఉన్నారు. ఇంకా అలా ఆలోచిస్తున్నారేంటో నాకు అర్థం కాలేదు. నేను వాడికి చెప్పాను. నువ్వు ఎదవ ఆలోచనలు, ఎదవ పనులు చేయమాకు. నువ్వు అలా చేస్తే నా లైఫ్ మొత్తం వాడిని ఎలా బయటకు తీసుకురావాలని నేను చావాలి.
మా అమ్మాయి, అబ్బాయి ప్రేమించుకున్నారు, మీకెందుకయ్యా మధ్యలో? మాకు లేని గొడవ మీకెందుకు? ఏంటి కమ్మ మనమేమైనా పుట్టించామా? మనమేమైనా గాడ్ ఫాదర్సా? అంటూ వారినికి వార్నింగ్ ఇచ్చినట్టు జగపతిబాబు తెలిపారు. ఓపెన్గా తన కూతురు విషయంలో జరిగిన కుట్రని బయటపెట్టారు. కొన్నేళ్ల క్రితం ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈ విషయాన్ని వెల్లడించారు. ఆ వీడియో ఇప్పుడు వైరల్ అవుతుంది. అందరికి షాకిస్తుంది. ఒక స్టార్ హీరో విషయంలోనే వాళ్ల సొంత కులం వాళ్లు చేసిన కుట్ర ఆశ్చర్యపరుస్తోంది. జగపతిబాబు కూతురి వివాహం చుట్టూ జరిగిన ఈ సంఘటన సమాజంలోని కుల వ్యవస్థను ప్రశ్నించేలా ఉంది. ఆధునిక యుగంలో ఇలాంటి ఆలోచనలు ఎంత ప్రమాదకరమో ఈ ఘటన చాటుతోంది.